శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం విఘ్నేశాయ నమః. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. విద్యేశ్వర సంహిత ప్రవచనానంతరం మునుల కోరికపైన సుఖసహాధ్యాయి అయిన సూతుడు వేదవ్యాస కృత శివమహాపురాణాంతర్గతంగా సంహితా సప్తకంలో రెండవదైన రుద్ర సంహితను ఈ విధంగా వినిపించసాగాడు. నారదుడి తపస్సు గర్వము. పూర్వం ఒకానొకప్పుడు నారదుడు శివతత్వ జిజ్ఞాసువై అఖండమైన తపస్సుని చేశాడు. అతని తపస్సుకు లోకాలు సైతం అట్టుడికిపోసాగాయి. ఇంద్రుడు వెంటనే మన్మధుడిని పిలిచి నారదుడికి తపోభంగం చేయవలసిందిగా ఆదేశించాడు. శుకపిక శారికాది పరివారాన్ని, వసంతాదులైన సైన్యగణాన్ని, చెరుకు వింటిని, పూలబాణాలని తీసుకుని నారదుడు ఉన్న చోటికి వచ్చాడు అనంగుడు. గతంలో మన్మధుడు ఒకసారి శివనేత్ర అగ్నిజ్వాలలకు బలైపోయిన స్థలంలోనే ఇప్పుడు నారదుడు తపస్సు చేస్తున్నాడు. అప్పట్లో శివుడు మన్మధుడిని అనంగుడిగా బ్రతికించి ఆ స్థలంలో మాత్రం మన్మధుడి తంత్రాలు ఏమీ పనిచేయవని హెచ్చరించి ఉన్నాడు. కానీ మాయాధీనులైన కారణంగా ఇటు రతీపతి అయిన మన్మధుడు, అటు శచీపతి అయిన ఇంద్రుడు, ఇతరులు కూడా ఆ విషయాన్ని విస్మరించి మునిపతికి తపోభంగం చేయడానికై మోహరించారు. నారదుడి ఏకాగ్రతను భగ్నం చేయడానికి శతధా ప్రయత్నించాడు పంచబాణుడు. శివశాసనం వల్ల అక్కడ మదన తంత్రాలేవీ ఫలించలేదు. కానీ శివమాయాధీనులైన వారంతా అది కేవలం నారదుడి యొక్క తపప్రభావమనే భ్రమపడ్డారు. ఆయనకు తలలు వంచి నమస్కరించి తమ దారిని తాము వెళ్ళిపోయారు. మరి కొన్నాళ్ల తర్వాత తపస్సులో నుంచి కన్నులు తెరిచాడు నారదుడు. జరిగిందంతా తెలుసుకున్నాడు. కాముని జయించడం తన ప్రజ్ఞే అని అనుకున్నాడు. హరి బ్రహ్మాదులకే వశం కాదు శివమాయను గెలవడం. ఒక ఈ మదనుడనగా ఎంత అహంలో మునిగిపోయాడు. మదన దమనం వలన తాను మాయను గెలిచానని అనుకున్నాడు నారదుడు. తపస్సు సిద్ధించిందని తలపోశాడు. ఆశ్రమాన్ని దీక్షను వదిలిపెట్టి కైలాసం వెళ్ళాడు. శంకరుణ్ణి కలిశాడు. తాను మారుణ్ణే ఓడించడం చెప్పుకున్నాడు. మాయని గెలిచేశానని మరీ మరీ చెప్పాడు నారదుడు. మహాత్ముణ్ణైపోయినంతగా ప్రగల్భించాడు నారదుడు.
జాలిపడ్డాడు శంకరుడు. నారదుణ్ణి మందలించాడు. తపస్సులోని విషయాలను అలా తనకు తానే బయట పెట్టుకోకూడదని, తన దగ్గర మాట్లాడినట్లుగా మరెవ్వరి దగ్గర మాట్లాడవద్దని, మరీ ముఖ్యంగా ఆ విష్ణుమూర్తి దగ్గర పెదవ కదపవద్దని అనేక రకాలుగా హితవు వచించాడు శంకరుడు. చెప్పినవన్నీ ఈ చెవితో విని ఆ చెవితో వదిలేశాడు నారదుడు. ఎంత నారదుడైతే మాత్రం కర్మను తప్పించుకోగలడా? అందువలనే వృషధ్వజుడైన శివుడు చెబుతున్నంతసేపు ఊకొట్టి చివరగా ఓ నమస్కారం పెట్టి సత్యలోకం దారి పట్టాడు ఆ బ్రహ్మపట్టి. సత్యలోకంలో తన తండ్రి అయిన బ్రహ్మను దర్శించాడు నారదుడు. శంకరుని దగ్గర చెప్పుకున్న గొప్పలన్నీ బ్రహ్మ దగ్గర కూడా చెప్పుకున్నాడు. బ్రహ్మ నారదుణ్ణి వారించాడు. అలా ఆత్మస్థుతి చేసుకోవడం ఆరోగ్యకరమైన పని కాదని చెప్పాడు. వింటేగా నారదుడు అక్కడి నుంచి వైకుంఠం చేరాడు. నారదుడి రాక గురించి తెలియగానే నారాయణుడు స్వయంగా ఎదురు వెళ్ళాడు. స్వాగత సత్కారాలతో ఆహ్వానించాడు. విష్ణువు అంతటి వాడు తనకు అలా స్వాగత సత్కారాలు చేయడంతో విర్రవీగిపోయాడు నారదుడు. తన గొప్పలు చెప్పుకోనారంభించాడు. విన్నాడు విన్నాడు విష్ణుమూర్తి ఈ జటాధారి పెడదారి పెట్టాడు అని చెప్పి గ్రహించాడు. శివమాయలో చిక్కుకుని అహంకరిస్తున్నాడని అర్థం చేసుకున్నాడు విష్ణుమూర్తి. నారదుడు తన మన్మథ విజయం గురించి చెప్పగానే, అవును మరి, నైష్టిక బ్రహ్మచారివి, అఖండ తపశ్శక్తి సంపన్నుడివి, శివభక్తుడివి, నిన్ను ఆ మన్మధుడు ఏం చేయగలడే అన్నాడు నారాయణుడు. నర్మగర్భంగా మరింత పొంగిపోయాడు త్రిలోక సంచారి. బాగా చెప్పావు, నువ్వు నా వెనక ఉండు చాలు, అలాంటి మన్మధులు ఎంతమంది వచ్చైనా సరే ఓడించేస్తాను అన్నాడు గర్వంగా. నవ్వుకున్నాడు విష్ణువు. మనసారా శివుణ్ణి స్మరించుకున్నాడు. కేశవుడి వద్ద సెలవు తీసుకుని నారదుడు లోక సంచారానికై బయలుదేరాడు. శివాయ నమః.